ఈరోజు మనము ఉసిరికాయ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ఇది ఉసిరికాయలు పచ్చికాయలతో, మనం పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలతో పెట్టుకుంటామండి. పచ్చిమిరపకాయలతో పెట్టుకుంటే ఎక్కువ శాతం మనకి ఎండుకాయల గురించి తెలుసు కదా, పచ్చికాయలతో పెట్టుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఉసిరికాయ చట్నీ. చూడండి, ఇప్పుడు సీజన్ కదా, ఉసిరికాయలు మనకు బాగా మార్కెట్లో ఇప్పుడు ఉసిరికాయలు దొరుకుతున్నాయి. తీసుకొని మనం చట్నీ పెట్టుకుందాము. ఇలా మనం ఉసిరికాయ చట్నీ ఎలా పెట్టాలో నేర్చుకుందాం. తయారు చేయు విధానం చూడండి. ఈరోజు ఉసిరికాయ చట్నీ పెట్టుకుందాం మనము. ఉసిరికాయ పచ్చికాయలతో పెట్టుకుంటాం చూడండి. పచ్చికాయలు, ఉసిరికాయలు, నువ్వులు, వెల్లిపాయలు ఒక నాలుగు గడ్డలు అంతే. చూడండి, ఇప్పుడు మనము ఉసిరికాయలకి ఇట్లా చాకుతోని కాట్లు పెట్టుకున్నాము. ఇట్లా చాకుతోని కాట్లు పెట్టుకోవాలి. అన్నీ పెట్టేసుకొని మనం నూనెలో వేపుకోవాలి. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా నూనెలో వేపుకోవాలి. మనం నూనెలో ఫ్రై చేసుకుంటే ఇవి చక్కగా టేస్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు ఒక కొన్ని నేను వేంపాను కరెక్ట్గా. ఇవి ఒక కా కేజీ కాయలు ఉన్నాయి అంతేనండి. కేజీ కాయలు అంతే. చూడండి, ఇలా ఈ కేజీ కాయలు ఉన్నాయి. ఇలా నూనెలో వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం వేంపుకోవాలి. ఇది కొంచెము ఇట్లా వద్దనుకున్న వాళ్ళు ఆవిరి మీద కూడా ఉడకపెట్టుకోవచ్చు. కొద్దిగా నూనె పోసేసి మనం మూత పెట్టేసి ఉంచామనుకోండి, ఆవిరి మీద కూడా దొడ్డుగా ఇట్లా ఉబ్బుతాయి, ఎగ్స్ ఉబ్బినట్టుగా ఉబ్బుతాయి. అట్లా కాకుండా చూడండి, నేను ఇప్పుడు ఇది ఇట్లా చేస్తున్నాను. చూడండి, ఇట్లా వేంపాలని నేను నూనెలో డీప్ ఫ్రై చేయాలి. చూడండి, ఇట్లా చేస్తున్నాను. కరెక్ట్గా కేజీ కాయలు ఉన్నాయి. దీనికి నేను ఒక పావు కేజీకి కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చూడండి, కొంచెం పావు కేజీకి ఎక్కువ మిరపకాయలు, కొన్ని నువ్వులు, ఒక పావు కేజీ నువ్వులు, ఒక నాలుగు ఎల్లిగడ్డలు. చూడండి, ఇప్పుడు మనం ఉసిరికాయ పచ్చడి పెడదాము. ముందుగా చూడండి, ఉసిరికాయలన్నీ ఇట్లా వేంపుకుంటున్నాను. ఉసిరికాయలు మంచిగా వేగుతున్నాయి చూడండి. ఎట్లానో మనకు నూనెలో ఒక ఐదు నిమిషాలు వేంపితే మనకు మంచి కలర్ వచ్చేస్తాయి ఉసిరికాయలు. చూడండి ఎట్లా ఉబ్బుతున్నాయో చూడండి, ఇట్లా ఉబ్బుతాయి. ఎప్పుడైనా సరే కాట్లు పెట్టుకోవాలి. కాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే పచ్చడి పెట్టినప్పుడు లోపలికి ఆయిలు, కారము, నువ్వుల పొడి అంతా లోపలికి ఇరుకుతుంది కదా. అందరూ మామిడికాయ పచ్చడి పెట్టినట్టుగా ఎండుకాయలతో పెడతారు. చూడండి, పచ్చికాయలతో కూడా ఒకసారి పెట్టండి, టేస్ట్ బాగుంటుందండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చికాయలతో పెట్టుకుంటే. చూడండి ఇట్లాను. ఇప్పుడు ఒక పొయ్యి మీద నువ్వులు కూడా వేగుతున్నాయి చూడండి. నువ్వులు కూడా ఒక పావు కేజీ నువ్వులు కూడా వేంపుకోవాలి ఇట్లా. చూడండి, ఎట్లా ఇట్లా వేగాలని చెప్పాను కదా, ఇట్లా వేగుతున్నాయి మంచిగాను. తర్వాత ఈ ఉసిరికాయలు తీసిన తర్వాత దీంట్లోనే కొంచెం ఆయిల్ తీసేసి పచ్చిమిరపకాయలు వేపుకుందాము. మళ్ళీ అదే ఆయిల్తో మనం తాలింపు కూడా పెట్టుకోవచ్చు. ఎండుకాయలతో ఎందుకు పెట్టట్లేదంటే, ఎండుకారంతో పెడితే మనం మామిడికాయ పచ్చడి అన్ని పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా ఎప్పుడునూ. ఇలా పచ్చికాయలతో చాలా మందికి తెలియదు. చూడండి, ఇట్లా తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, అందరికీ తెలియదని కాదు. ఇలా పచ్చికాయలతో పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో కొంచెం నిమ్మకాయలు కూడా పిండాలి. కేజీకి ఇప్పుడు కేజీ ఉసిరికాయలు కదా ఇవి, ఒక నాలుగు నిమ్మకాయలు పడతాయి దీనికి. ఒక నాలుగు ఎల్లిగడ్డలు కచ్చపిచ్చగా దంచేసేయాలి. చూడండి, ఇలా వేగుతూ ఉన్నాయి ఇప్పుడు ఇవి. నువ్వులు కూడా మనకు చూడండి, నువ్వులు మంచిగా వేంపుకోవాలి. నువ్వులు వేంపితేనే టేస్ట్ వస్తుంది. నువ్వులు వేగకపోతే ఎప్పుడు పచ్చడి టేస్ట్ రాదు. ఉసిరికాయలు మంచిగా వేగిపోయినాయి.
ఎట్లా వేగినాయో మనకు ఉసిరికాయలు మంచిగా ఇట్లా ఎర్రగా వేగాలి. వేగినప్పుడే మనకు ముక్కలోకి మంచిగా కారం అది పోతుంది కదా, మనం కాట్లు పెట్టినాం కదా, అట్లా ఇలా వేంపుకోవాలి. వేగలేదనుకోండి గట్టిగా ఉంటుంది, మనం తినలేకపోతాము. నువ్వులు కూడా చూడండి మంచిగా కొంచెం సిమ్మంట పెట్టేసి వేయించుకోవాలి చక్కగాను. నువ్వులు వేగకపోతే కూడా మనకు పచ్చి స్మెల్ ఉంటుంది. నువ్వులు మాత్రం మంచిగా వేంపుకోవాలి, ఏవైనా సరే కాయలైనా సరే. ఇది ఆరోగ్యరీత్యా ఉసిరికాయలు ఎంత మంచిదో అందరికీ తెలుసు కదండి. ఆరోగ్యానికి ప్రతిదానికి, స్కిన్కైనా సరే, హెయిర్కైనా సరే, దేనికైనా సరే ఉసిరికాయ చాలా మంచిది ఆరోగ్యపరంగా. చూడండి ఇప్పుడు ఉసిరికాయలన్నీ ఇలా మనం తీసేసుకుందాం ఒక దాంట్లో. ఉసిరికాయలు తీసినాం కదా, ఉసిరికాయలు తీసిన ఆయిల్లోనే కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని అందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా సరే ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి, లేకపోతే పగిలి చిల్లుతుంది మనకు. చూడండి ఇట్లా చేసుకోవాలి. చేసుకొని చూడండి ఒక మూడు నిమ్మకాయలు, కొన్ని వెల్లిపాయలు ఒక ఆయిల్లో తాలింపు వేసుకుందాం మనము. చూడండి ఆయిల్లో తాలింపు మనం ఈ లోపు అది అవుతుంటుంది. అది అయ్యేలోపు మనం తాలింపు చల్లగా కావాలి కదా. జీలకర్ర, ఆవాలు చూడండి ఇప్పుడు తాలింపు చేస్తున్నాం మనము. ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా వేగిపోతున్నాయి మనకు. పచ్చిమిరపకాయలు కూడా పచ్చివాసన పోయే వరకు వేంపుకోవాలి. చూడండి ఇట్లా పచ్చివాసన పోయే వరకు వేంపుకోవాలి. మనం ఈ లోపుగా తాలింపు కూడా చేసి పెట్టుకున్నాం అనుకోండి, అది కూడా మనకు చల్లగడుతుంది. వేడి మీద కలపొద్దు కదా, అందుకనేసి చల్లగా అవుతుంది అనమాట. అది మనకు మంచిగా వేగుతున్నాయి చూడండి. ఇట్లా ఎప్పుడైనా సరే పచ్చిమిరపకాయలు ఇట్లా వేగాలి, ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఇలా వేంపాలి. ఇప్పుడు చూడండి ఇది మనకు తాలింపు కూడా అయిపోయింది. జీలకర్ర ఆవాలు వేసుకొని తాలింపు చేసి పెట్టుకున్నాము. కొద్దిగా జీలకర్ర కలర్ మారంగానే మనం బంద్ చేసుకోవాలి. అది వేడికి మంచిగా మనకు రెడీ అయిపోతుంది. చూడండి ఇలా మనకు దగ్గర పచ్చిమిరపకాయలు మాత్రం వేగుతూ ఉన్నాయి. ఒక రెండు టీ స్పూన్ల ఆవాలు మనం పౌడర్ చేసుకున్నాం, మిక్సీ చేసుకున్నాము, పచ్చి ఆవాలే. చూడండి ఆవాల పొడి ఇప్పుడు వేసేస్తున్నాం మొత్తము. చూడండి ఓన్లీ టూ టీ స్పూన్స్ అంతే ఆవాల పిండి. మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే వేసుకోండి. వేడి చేస్తుంది కాబట్టి నేను కొంచెం తక్కువ వేసాను. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు చల్లగా కానిద్దాం దీంట్లో. మనము ఇప్పుడు నువ్వులని పౌడర్ చేసుకుందాము. చూడండి ఇట్లా మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకుందాము. చూడండి నువ్వుల పొడి ఇట్లా మెత్తగా అయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఉసిరికాయలలో వేసేసుకుందాం. మొత్తం మొత్తం చేసేసుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయలు చేసుకుందాము. మనము నువ్వుల పొడి మిక్సీ చేసినాం కదా, నువ్వుల పొడి మిక్సీ చేసి ఇందులో వేసుకున్నాము. ఇప్పుడు ఇది జీలకర్ర మెంతులు వేంపి పొడి చేసుకుంటాం కదా, మన ఇంట్లో పెట్టుకుంటాం కదా పొడి, జీలకర్ర మెంతుల పిండి ఈ స్పూన్తో రెండు టీ స్పూన్లు. మెయిన్గా జీలకర్ర మెంతుల పిండి కంపల్సరిగా వేయాలండి, వేస్తే అది టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలతో పాటుగా కొంచెం ఎల్లిపాయలు, ఉప్పు వేసి మిక్సీ చేసుకుందాము. మిక్సీ చేసుకొని మళ్ళీ మనం దీంట్లో కలుపుకుందాం. ఇప్పుడు ఇది మనం మిక్సీ చేసుకొచ్చుకుందాము. చూడండి, ఇప్పుడు మనం అన్ని మిక్సీ చేసుకున్నాం కదా, ఇదంతా దీంట్లో పోసుకుంటున్నాం. చూడండి, ఉసిరికాయలు, నువ్వుల పొడి, మెంతి పొడి వేసినాము, ఆవాల పొడి వేసినాము, కచ్చపిచ్చగా దంచిన పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు వేసేసి చూసాం కదా. ఇప్పుడు దీంట్లో మనము నిమ్మకాయలు, మూడు నిమ్మకాయలు పిండుకున్నాను చూడండి. ఈ నిమ్మకాయ అది కూడా పోసుకున్నాను. సాల్ట్ మాత్రము రుచికి సరిపడినంత మీ ఇష్టము, కారం ఒకటి ఉప్పు ఒకటి మీకు ఇష్టం ఉన్నంత వేసుకోండి. వేసుకుంటే రుచికి, కొందరు కారం ఎక్కువ తింటారు తక్కువ తింటారు కదా, మీ ఇష్టం అండి. వేసుకొని ఇది మంచిగా చక్కగా కలుపుకోవాలి మొత్తం. చూడండి, ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత మనం తాలింపు చేసుకున్నాం కదా నూనె, అది పోసుకుందాం. చూడండి, ఇప్పుడు నూనె కూడా పోస్తున్నాం చూడండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి మాత్రం ఉసిరికాయ చట్నీ చాలా మంచిది. ఎప్పుడు మనం ఎండుకారంతో తింటాం కదా, ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది ఇది. చూడండి ఎట్లా ఉందో మంచిగా కలుపుతుంటే. ఇది మనము ఒక నాలుగు రోజులు బయట పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే మీరు చూసుకోండి, నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ పిండకపోతే మీకు ఉండదు, నిల్వ ఉండదు, పాడైపోతుంది. అందుకు నిలపకాయ కూడా దీనికి నేను మూడు కాయలు పిండాను చెప్పాను కదా, అది వెల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో ఇది పచ్చడి. చూడండి ఎట్లా రెడీ అయిపోతుందో. మొత్తం కలుపుకోవాలి కలే ఎక్కడా లేకుండా, ఎందుకంటే నువ్వులు జిగురు ఉంటుంది కదా, అది ఉంటుంది కాబట్టి బాగా కిందికి మీదికి చక్కగా కలుపుకోవాలి. మనకు ఉసిరికాయ చట్నీ రెడీ అయిపోయింది చూడండి ఎట్లా రెడీ అయిపోయింది ఉసిరికాయ చట్నీ. చెప్పాను కదా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఏంటి పక్కా కొలతలు చెప్పాలంటే ఒక కేజీ ఉసిరికాయలు, హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలు, కొంచెం తక్కువ హాఫ్ కేజీకి, పావు కేజీ నువ్వులు, ఒక రెండు టీ స్పూన్ల ఆవాలు, రెండు టీ స్పూన్ల మెంతి పొడి, జీలకర్ర పొడి రెండు కలిపేసి ఒక మూడు నిమ్మకాయలు. ఇంకా జీలకర్ర ఆవాలు తాలింపుకి మీకు తెలిసినాయి కదా, అంతే. చూడండి మనకు ఇది ఒక మూడు రోజులు మనం ఇట్లా బయట పెట్టేసుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది. ఉసిరికాయ చట్నీ కూడా చక్కగా ఉంటుంది. ఉసిరికాయ చట్నీ చూడండి ఎట్లా రెడీ అయిపోయిందో. చక్కగా మనం పచ్చికాయలతో పెట్టినాం కదా, మనకు ఉసిరికాయ చట్నీ మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎట్లా రెడీ అయింది. ఆయిల్ అంతా పోసినాం కదా, నిమ్మకాయలు అన్నీ పిండేసినాము, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బాక్స్లో తీసేసుకుందాం. ఇంకా చూడండి, ఇప్పుడు నేను బాక్స్లో తీస్తున్నాను. చూడండి ఎలా ఉందో చక్కగా ఉసిరికాయ చట్నీ. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి, పచ్చికాయలతో పెట్టుకున్నది. నువ్వులు కూడా హెల్త్కి మంచిది కదా, నువ్వులు అన్నీ మనకు చూడండి ఇందులో మెంతి పొడి అన్నీ పడినాయి కదా, అట్లా అన్నమాట. ఇట్లా తీసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇది ఒక టూ త్రీ డేస్ బయట ఉంచుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే మనం. ఇంకా చట్నీ కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇది మనం ఒక టూ త్రీ డేస్ బయట పెట్టుకుందామండి. బయట పెట్టుకొని తర్వాత మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. మనకి ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలువ ఉంటుంది. మనం ఎందుకంటే పచ్చికాయలతో చేసాం కాబట్టి నిలువ ఉండదు. అందుకే ఇది నిలువ ఉండాలంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కాయలు కూడా చూడండి, ఇప్పుడు తింటే ఏంటంటే కొంచెం ఒగరుగా ఉంటుంది. అందుకే మనం ఏంటంటే ఒక టూ త్రీ డేస్ బయట మక్కనిద్దామండి. మక్కనిస్తే మనకు మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా వస్తుంది. ఈ లోపు ఉప్పు కారం అంతా ముక్కలకు పడుతుంది కదా, చక్కగా వస్తుంది. ఉసిరికాయ చట్నీ రెడీ అయిపోయింది. లోకాం సమస్తాం సుఖినో భవంతు.